దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దొంగ దేనికి వచ్చాడంట? మనకు కావలసిన మాట నాశనం చేయడానికి. అపవాది మనుష్యులను, కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను నాశనము చేయడానికి వచ్చాడు. నిన్నటి దినాన చీకటి గురించి తెలియపరుచుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఒక మాట చెప్పడం జరిగింది. ఏమిటంటే, అపవాది చేసినటువంటి పాపాన్ని బట్టి, దేవునికి విరోధంగా తిరిగిన దాన్ని బట్టి, వాడి గర్వాన్ని బట్టి స్వయానా దేవాది దేవుడు వాడిని ఈడ్చి కింద పడవేస్తే భూమి మీద పడ్డాడు. అప్పుడు భూమి నిరాకారంగా శూన్యంగా అయిపోయింది. అంత మాత్రమే కాకుండా జలములు చీకటితో నిండి ఉన్నాయంట. అగాధ జలములు చీ ఇంత భయంకరముగా భూమి నాశనమైపోయింది. దేని ద్వారా? అపవాది భూమి మీద పడడాన్ని బట్టి. ఇది బైబిల్ చెప్తున్న సత్యం. కాబట్టి ఈ నాశనంలో, ఈ చీకటిలో మనుషులు మగ్గిపోతూ ఉండగా, ఈ నాశన జీవితంలో, నాశన కోపంలో బ్రతుకుతూనే మరొక నాశనం అనగా నిత్య నాశనం అనే నరకాగ్నిలో పడుతూ ఉండగా, దేవాది దేవుడు ఆ చీకటిని చీల్చుకుంటూ, దేవాది దేవుడు ఆ నాశనాన్ని ఎత్తి పారవేస్తూ, దేవాది దేవుడు ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి విధమైనటువంటి ప్రమాదాల నుండి, ప్రతి విధమైనటువంటి అలజడుల నుండి, ప్రతి విధమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు, శోధనల నుండి, సమస్యల నుండి విడిపించడానికి నాశనమైపోతున్న మన కొరకు వచ్చాడు. వెతుకుకుంటూ రక్షించుకుంటూ వెళ్తున్నాడు. ఇప్పటికీ అనేక మందిని యేసయ్య రక్షించాడు. ఒకవేళ కనుక మీరు ఇంకా రక్షణలో లేకపోతే కనుక ఈ పగటి వేళ శుభవార్త ఏంటంటే, నాశనమైన నీ కొరకే యేసయ్య వచ్చాడు. ఎందుకు అంటే నాశనమైపోయిన నిన్నే వెతుకుకుంటూ వచ్చాడు, నిన్ను రక్షించడానికి. హల్లెలూయా. కాబట్టి రక్షణకు ఇది బాగా అనుకూలమైన సమయము కనుక రక్షణ పొందుకోవడానికి సిద్ధపడండి. ఇక్కడ మాట చెప్పబడుతున్న మాట ఏంటంటే, నాశనము చేయడానికి అపవాది వచ్చాడు. అయితే యేసయ్య ఎందుకు వచ్చాడంట? అపవాదేమో భూమి మీద అందరినీ నాశనం చేస్తూ ఉంటే, కానీ దేవుడు నాశనమైపోయిన జీవితాలన్నీ బాగు చేయడానికి, బాగు చేసి వారికి సమృద్ధి కలిగిన జీవం ఇవ్వడానికి భూమి మీదకి వచ్చాడంట. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించుదామా? హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య భూమి మీదకి రావడానికి కారణము నీవు నాశనమైపోయావని.
నీ జీవితము నాశనమైపోయిందని, నీ జీవితము పాడైపోయిందని, పగిలిపోయిన ఓటి పాత్రగా నీవు ఉన్నావని, పాపము చేత నింపబడి అసభ్యకరంగా, అసహ్యకరంగా అటు దేవునికి ఇటు సమాజానికి పాడైపోయిన స్థితిలో నీవు ఉన్నావని, దేవాది దేవుడే నాశనమైపోయిన నిన్ను, అనగా ఓటి కుండను, అనగా పగిలిపోయిన కుండను, అనగా మొక్కలు మొక్కలు అయిపోయినటువంటి ఈ మంటి పాత్రను మరలా చేయడానికి, మరలా సారిపోయి నిలబెట్టడానికి, మరలా ఒక మంచి పాత్రగా, సుందరమైన పాత్రగా చేయడానికి, ఒక చక్కటి అందమైన దానిగా చేసి ఆయనకు మహిమ తెచ్చుకోవడానికి, ఆయనకు పనికొచ్చేదానిగా చేయడానికి ఆయన వెతుకుకుంటూ వచ్చాడు పగిలిపోయిన నీ కోసం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఒక మంచి కుమ్మరి. మనం పగిలిపోయినా, నాశనమైపోయినా, విడిపోయినా, ముక్కలు ముక్కలు అయిపోయినా, బ్రతుకు చింపేసిన విస్తర వలె అయిపోయినా కానీ, బ్రతుకు అనేక మంది చింపి పడేసినటువంటి జీవితంగా మారిపోయినా కానీ, అపవాది అనేక విధాలుగా నాశనము చేసినా కానీ, అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ప్రకటించబడుతున్న శుభవార్త ఏంటంటే, ఈ రోజుకి కూడా ఘోరమైన వ్యాధి కలిగిన హృదయాన్ని రక్షించడానికి, బాగు చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించాలి. స్తుతి చేస్తూ, స్తుతి చేస్తూ హల్లెలూయా. ఆ దేవాది దేవుని యొక్క సన్నిధి నీ మీదకి వస్తున్నటువంటి సమయం ఇది. ఆయన ప్రభావం నీ మీదకి వస్తున్నటువంటి సమయం ఇది. యేసయ్య భూమి మీదకి రావడానికి కారణం ఏంటంటే నశించిపోయిన నిన్ను రక్షించడానికి.